ప్రస్తుతం రాష్ట్రంలో నెలకొని ఉన్నటువంటి పరిస్థితులను చూస్తే కానీ చాలా ఆందోళన కనిపిస్తూ ఉంది నిన్న జరిగిన నిన్న మొన్నటి నుంచి వారం పది రోజుల నుంచి జరుగుతున్నటువంటి చెంచు మహిళా పైన జరుగుతున్నటువంటి అఘాయిత్యాన్ని ఇప్పటికీ పోలీసులు కనిపెట్టకపోవడము దాని కారకులైనటువంటి దుర్మార్గులను అరెస్ట్ చేసుకపో చేయకపోవడం అనేది పోలీసుకు చేతగానే తనంగా నేను భావిస్తూ ఉన్నా ఈ సందర్భంగా రాష్ట్రంలో ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా పార్టీని సేఫ్ గార్డ్ చేసుకోవడం ప్రభుత్వాన్ని సేఫ్ గార్డ్ చేసుకోవడం మేము ఎవరు ఏం చేసినా కూలిపోకుండా ఉండాలని ఇతర పార్టీల నుంచి చేరికలను ప్రోత్సహించడమే తప్పిస్తే ఓట్లేసిన ప్రజలకు రక్షణగా ఉండాలనే ఇంకిత జ్ఞానం లేకుండా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది ఈ దుర్ఘటనల పైన ఇప్పటి వరకు రాష్ట్ర ముఖ్యమంత్రి సొంత జిల్లా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా అయినప్పటికీ ముఖ్యమంత్రి గారు తన ఆందోళనను వ్యక్తం చేయకపోవడం రివ్యూ మీటింగ్ కూడా పెట్టకపోవడం దీనిపైన స్పందించకపోవడం అనేది ఇంతకంటే దుర్మార్గమైన పరిస్థితి ఎక్కడ ఉండదు చెట్టు పేరు చెప్పి కాయలు అమ్మినట్టుగా సొంత జిల్లాని సౌత్ తెలంగాణ అని రకరకాల మాటలు మాట్లాడుకుంటూ ప్రజలను గందరగోళానికి గురి చేసి అలవి కానీ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందే తప్ప హామీలను నెరవేర్చే విషయంలో కానీ ప్రజలకు రక్షణగా ఉంటామని చెప్పినటువంటి మాట విషయంలో కానీ గతంలో ఎక్కడ ప్రజలకు శాంతి భద్రతలకు విభా విఘాతం కలిగి ప్రజలకు నష్టం జరగకపోయినా ఏదో నష్టం జరిగిపోయింది నేనే పెద్ద రక్షకుడిని అన్నట్టుగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా గొప్ప గొప్ప ప్రగల్భాలు పలికాను కానీ ఈరోజు అంతరించిపోతున్నటువంటి చెంచు జాతికి ఈరోజు ఆదివాసీలకు ఇది నిజంగా రాష్ట్ర వ్యాపితంగా చెంచులు ప్రధానంగా నా అచ్చంపేట నియోజకవర్గంలో ఉంటారు కొంతమంది మాత్రమే పాపం కొల్లాపూర్లో అంబగిరి అటువంటి ప్రాంతాలలో మళ్ళీ చింతపల్లిలో ఉంటున్నారు కానీ ఆదివాసీలు గతంలో ఒక సీతక్క గారిని చూపించి ఆదివాసీలు అంతా నాయబడే ఉన్నారు ఆదివాసీలకు నేను రక్షణగా ఉంటా ఇంకో పక్క వచ్చి దళితులని నేను కాపాడుకుంటా ఇంకో పక్క వచ్చి రైతులకు నేను అండగా ఉంటా అని హామీలు ఇచ్చి ఇప్పటి వరకు హామీలు నెరవేర్చుకున్నటువంటి దాఖలాలు లేవు కానీ అఘాయిత్యాలు మాత్రం కొనసాగుతూనే ఉన్నాయి దీన్ని అడగదాము అంటే కూడా నిజంగా మేం మాట్లాడే మాటలో ఆందోళనలో లేదంటే ఇబ్బందుల్లో ఉండి ఒక మాట దొరికినా వీళ్ళపైన ఎట్లా కేసులు పెట్టాలి ఎట్లా నియంత్రించాలి ఎట్లా అణచివేయాలనే దానిపైన దృష్టి కేంద్రీకరిస్తూ ఉన్నారు తప్ప నిజంగా జరుగుతున్నటువంటి సంఘటనల పైన ప్రత్యేకమైనటువంటి రివ్యూ సమీక్ష నిర్వహించకపోవడం అనేది బాధాకరమైనటువంటి విషయం Thank you very much, Andy.